హలో అందరికీ, నేను మీ Hema. Welcome back to Aadhyasri Korea Vlogs. ఈరోజు వీడియోలో తొందరగా ఒక సింపుల్గా టేస్టీ ఫ్లఫీగా ఉండే సాఫ్ట్ బ్రెడ్ ఆమ్లెట్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఒక బౌల్ తీసుకొని సన్నగా తరిగిన ఆనియన్స్, సన్నగా తరిగిన టమాటో, సన్నగా తరిగిన కొత్తిమీర, సాల్టు, కారము, పసుపు, పెప్పరు వేసి ఐదు కోడిగుడ్లు తీసుకొని బ్రేక్ చేసుకొని ఆ బౌల్లో వేసుకోండి. బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేయడంలోనే ఈ బ్రెడ్ ఆమ్లెట్ టేస్ట్ కానీ చూడ్డానికి ఫ్లఫీగా చాలా సాఫ్ట్గా వస్తుంది. బాగా నురగొచ్చేంత వరకు మిక్స్ చేయండి. తర్వాత ప్యాన్ పైన గీ కొంచెం వేసి బ్రెడ్ని ఫస్ట్ రెండు సైడ్లా కాల్చుకోండి లైట్గా. మరీ ఎక్కువ కాల్చొద్దండి, టేస్ట్ మారిపోతుంది. లైట్ గోల్డ్ కలర్లో వస్తే మాత్రం సరిపోతుంది. అదే ప్యాన్లో గీ వేసి ఇప్పుడు ఆమ్లెట్ వేద్దాము. ఒక గంట తీసుకొని వేసి పెనుమంతా స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేసిన తర్వాత బ్రెడ్ తీసుకోండి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ ఒకటి తీసుకొని ఒక సైడ్ అద్ది ఇంకొక పక్క పెట్టేసేయండి. అది బాగా ఆమ్లెట్ ఫ్రై అయిన తర్వాత బ్రెడ్ పైకి ఇలా మడిచేయండి. ఒక్కొక్కసారి మనం ఎక్కువ ఆనియన్స్ వేయడం వల్ల కూడా కొంచెం కష్టం అవుతుంది మడచడానికి. నేను చేత్తో కొంచెం సపోర్ట్ చేసుకొని మడిచాను. ఫైనల్గా బాగా వచ్చింది. ఇంకొక పక్క తిప్పిచ్చేసి ఫ్రై చేసుకుంటే బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. ఇలా కట్ చేసి సాస్తో కానీ అలా అయితే తిన్నా కానీ చాలా బాగుంటుంది. నేను పిల్లలకి ఇస్తున్నాను కాబట్టి సాస్ వేసి ఇచ్చాను, వాళ్ళు సాస్తో అయితే ఇష్టంగా తింటారనేసి. నేను పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.